సింగపూర్లో సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటన కొనసాగుతోంది. మొదటి రోజు సింగపూర్ ఐటీఈతో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ MOU చేసుకుంది. ఇవాళ, రేపు రాష్ట్ర బృందం సింగపూర్లోనే ఉండనుంది. నదీ పునరుజ్జీవన ప్రాజెక్టు సందర్శించడంతో పాటు పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యే అవకాశం ఉంది. ఎల్లుండి నుంచి 3 రోజుల పాటు స్విట్జర్లాండ్లోని దావోస్లో ముఖ్యమంత్రి బృందం కీలక సదస్సులు, చర్చల్లో పాల్గొననుంది.
తెలంగాణ రైజింగ్ టీం పేరుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు బృందం సింగపూర్లో పర్యటిస్తోంది. శుక్రవారం ఉదయం చాంగీ విమానాశ్రయానికి చేరుకున్న సీఎం, మంత్రి, ఉన్నతాధికారులకు సింగపూర్లోని ప్రవాస తెలంగాణ వాసులు స్వాగతం పలికారు. తొలి రోజున సింగపూర్ విదేశాంగ మంత్రి వివియన్ బాలకృష్ణన్తో సమావేశమైన రేవంత్ రెడ్డి ఫలవంతమైన చర్చలతో విదేశీ పర్యటన ప్రారంభమైందంటూ ట్వీట్ చేశారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి, నదుల పునరుజ్జీవనం, నీటి వనరుల నిర్వహణ, హరిత ఇంధనం, పర్యాటకం, విద్య, నైపుణ్యాల అభివృద్ధి, IT పార్కుల అభివృద్ధి అంశాలపై చర్చలు జరిపారు. విస్తృత సహకారంతో పాటు పలు అంశాల్లో దీర్ఘకాలిక భాగస్వామ్యాల్ని ఇద్దరు నేతలు ఆకాంక్షించారు. సింగపూర్ ప్రభుత్వం నిర్వహిస్తున్న ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఐటీఈని సందర్శించారు. ఐటీఈలో సదుపాయాలు, కోర్సులు, శిక్షణా తీరును పరిశీలించారు. అందులో శిక్షణ ఇస్తున్న 20 రంగాలకు చెందిన నిపుణులు, కళాశాల సిబ్బందితో చర్చించారు. హైదరాబాద్లో ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సహకరించాలని సింగపూర్ ఐటీఈ అధికారుల్ని కోరారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ లక్ష్యాలు, ప్రవేశపెట్టిన కోర్సుల్ని మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. వివిధ రంగాల్లో యువతకు ఉపాధి కల్పించేందుకు మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా వివిధ కోర్సులు నిర్వహిస్తున్న తీరును ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు వివరించారు. నైపుణ్యాభివృద్ధి శిక్షణలో పరస్పర సహకారానికి సింగపూర్ ఐటీఈ సంసిద్ధత వ్యక్తం చేసింది. చర్చల అనంతరం నైపుణ్యాల అభివృద్ధిలో కలిసి పనిచేసేందుకు ఐటీఈ స్కిల్ యూనివర్సిటీ ఎంఓయూ కుదుర్చుకున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి Sridhar Babu ITE deputy director Fabian Chiang సమక్షంలో Young India Skill University VC Subbarao, ITE academic director Parvinder Singh ఒప్పందాలపై సంతకాలు చేశారు. సింగపూర్ ఐటీఈ పాఠ్యాంశాల్ని ఉపయోగించుకోవడంతో పాటు యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ట్రైనర్లకు శిక్షణ ఇచ్చేలా ఒప్పందం జరిగింది. సింగపూర్ ప్రభుత్వం ఆధ్వర్యంలోని ఐటీఈ 10వ తరగతి విద్యార్థుల నుంచి అన్ని వయసుల వారికి జాబ్ రెడీ శిక్షణ ఇస్తోంది. Skills for future, skills for life అనే నినాదంతో 100 కోర్సులకు ఆన్లైన్, క్యాంపస్ శిక్షణ ఇస్తున్న ఐటీఈలో ప్రస్తుతం 28,000 మంది శిక్షణ పొందుతున్నారు. త్వరలో ఐటీఈ ప్రతినిధి బృందం హైదరాబాద్లో పర్యటించనుంది. సింగపూర్లో ఇవాళ, రేపు సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటన కొనసాగనుంది. మూసీ పునరుజ్జీవనాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నందున సీఎం బృందం సింగపూర్లోని నదీ పునరుజ్జీవ ప్రాజెక్టును సందర్శించనుంది. అక్కడ అనుసరించిన విధానాలు, ఫలితాల్ని పరిశీలించనుంది. పెట్టుబడులే లక్ష్యంగా విదేశీ పర్యటనకు వెళ్లిన రాష్ట్ర బృందం సింగపూర్లో పలువురు పారిశ్రామికవేత్తలతో చర్చలు జరపనుంది. సింగపూర్లో 2 రోజుల పర్యటన తర్వాత ఎల్లుండి నుంచి దావోస్లో ప్రపంచ ఆర్థిక ఫోరం సదస్సులో పాల్గొంటుంది. దేశ విదేశాలకు చెందిన ప్రజా ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలతో చర్చించనున్నారు. Future city, clean and green energy కాన్సెప్ట్లను ప్రధానంగా ప్రచారం చేసి రాష్ట్రానికి పెట్టుబడులను రాబట్టాలని సీఎం బృందం భావిస్తోంది.